Hi hello friends, welcome back to my channel. నేను me vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా పెద్ద బాబు బర్త్డే అనమాట. మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, ఇంకా అది మా పెద్ద బాబు బర్త్డే అయితే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేస్తున్నాము. మా వారైతే వస్తారు. ఇంకా ప్రస్తుతానికైతే గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. హర్ష హాయ్ చెప్పు. ఈవెన్ ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇంక మా పెద్ద బాబు పుట్టినరోజు అని చెప్పాం కదా, ఇంక మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చామండి. ఈ ఊర్లో అయితే మా చెల్లి వాళ్ళ ఊర్లో అంట రాముల వారి గుడి అయితే చాలా అంటే చాలా పెద్దదంట. ఇంకా అక్కడికైతే వెళ్దామనేసి అయితే నాకు ఉండేది, కానీ ఈ పిల్లలతో అంత దూరం నడవలేము, ఎండ కూడా చాలా బాగా ఉందనేసి అయితే ఇక్కడ దగ్గరలో ఉన్న ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చామన్నమాట. ఇంకా మా పెద్ద బాబుని అయితే చాలా సింపుల్గా అయితే రెడీ చేసేసాను, ఎందుకంటే ఎండకి ఉండలేడు అనేసి. ఇంకా నైట్ అయితే కేక్ కటింగ్ అప్పుడైతే మంచి బట్టలు వేయొచ్చు అనేసి ఇప్పుడైతే మామూలు నైట్ డ్రెస్ అయితే వేసేసాను. మా పెద్ద బాబుకి చాలా ఇంట్రెస్ట్ అండి దేవుడికి మొక్కడము. చూడండి ఎంత చక్కగా పూజ చేస్తున్నాడో. నాతో పాటు మా చిన్నోడు ఏంటో ఆడుకున్న మా గు గుడి చుట్టూ తిరగడమే సరిపోతుంది వాడికైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి. నైట్ కేక్ కటింగ్ వరకు మా వారు కూడా వస్తారు. మొత్తం చూసి అయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంక మా వా మా పెద్దోడిని కొబ్బరికాయ పట్టుకొని దేవుడికి దండం పెట్టరా అంటే పెట్టట్లేదు అనమాట. మొత్తం ఆంజనేయ స్వామి మొత్తం గుడి మొత్తం తిరిగేస్తున్నాడు. ఫస్ట్ ఆ గుళ్ళోకి వెళ్ళగానే మా పెద్దోడు ఏమన్నాడంటే, అమ్మ హనుమాన్ సినిమా కదమ్మా, హనుమాన్ సినిమాలో ఈ బొమ్మ ఉంటుంది కదా అనేసి అయితే అంటున్నాడు అనమాట. మా పెద్దోడు ఏంటంటే సినిమాలు అంటే చాలా అంటే చాలా బాగా చూస్తాడు, అసలు బొమ్మలు అస్సలు చూడడు. చూడండి ఎంత చక్కగా దండం పెడుతున్నారు ఇద్దరు. ఫ్రెండ్స్, ఇంకా గుడికల్లో అయితే వచ్చామన్నమాట. వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేద్దాం అనేసి అయితే వచ్చాము కళ్ళం దగ్గరికి. ఇంక మా పండోడు అంట చెట్టు ఎక్కుతాడంట, చూడండి ఎలా కూర్చోబెడుతున్నాడు మా తమ్ముడు.
జమ్మలకిడి జారు మిఠాయ్యా.
ఫ్రెండ్స్, ఇదిగోండి మా చిన్నాన్న అయితే తాటికాయలు అయితే తెచ్చాడు. ఇంకా అయితే మా తమ్ముడు అయితే కొట్టాడు. ఇగో తింటున్నాను నేను ఇప్పుడైతే. చాలా అంటే చాలా తీయగా ఉంది, కానీ ముదిరిపోయినాయి అనమాట. ఇంక మా అందుకే ముదిరిపోయినాయి అనేసి మా పిల్లలకైతే పెట్టలేదు. ఇదిగోండి మా తమ్ముడు తీసుకొస్తున్నాడా.
తువ్వాళ్ళు నాదే.
దీని వాటర్ మాత్రం చాలా బాగుంటుంది, కానీ వాటర్ లేదు, బాగా ముదిరిపోయింది.
ఫ్రెండ్స్ ఇంకా మా పిన్నం పొయ్యి కాడ కూర్చొని అయితే గారెలు అయితే వండుతుంది. ఇంకా పక్కన నేనే బెల్లం అయితే కుదిపాను అనమాట. బెల్లం పాకం పెట్టేసి గారెలు వేడివేడిగా తింటున్నాము. మా పెద్ద బాబుకి అయితే కుదుపు గారెలు అంటే చాలా అంటే చాలా ఇష్టము. వాళ్ళ అమ్మమ్మని అయితే అవి వండమన్నాడు, అందుకే మా పిన్ని అయితే కుదుపు గారెలు అయితే వండింది ఫ్రెండ్స్. మా పెద్ద బాబు పుట్టినరోజు అయితే వచ్చేసింది అనమాట. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదా. ఇంక మా వారు అన్నారు ఎలాగో అక్కడ ఉన్నావు కదా అక్కడ పుట్టినరోజు చేద్దాం అనేసి అయితే అన్నారు మా వారు. ఇంక మా చెల్లి వచ్చేసి అయితే చాలా ఐటమ్స్ అయితే చేసిందండి. అన్ని మా చెల్లి అయితే వండింది. ఏం ఐటమ్స్ చేసి చేపల పులుసు, చికెన్ కర్రీ, చారు, బెల్లం గారెలు, రైస్, అలాగే ఈ మామూలు గారెలు అండి వచ్చేసి ఫిష్ ఫ్రై అనమాట. ఇవైతే చేసింది మా చెల్లి. చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే చేసింది మా బాబు కోసం అలాగే మా కోసం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీ మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా టైం వచ్చి అయితే నైట్ అయితే సెవెన్ థర్టీ అయితే దాటిపోయిందండి, ఏడున్నర అయితే దాటిపోయింది. మా పెద్ద బాబు అయితే అలా ఎదురు చూస్తూ ఉన్నాడనమాట, వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడని. ఇగోండి మా చిన్నోడు కూడా పాపం ఇంట్లోకి వెళ్ళడం బయటకు రావడం ఇంట్లోకి వెళ్ళడం బయటకు రావడం, ఏ బండి వచ్చినా సరే వాళ్ళ నాన్నే వస్తున్నాడు అనేసి అయితే అనుకుండేవారు అనమాట. పాపం మా వారైతే చాలా అంటే చాలా లేట్గా వచ్చారు. ఎయిట్ థర్టీ అయితే అయిపోయింది, ఎనిమిదిన్నర అయితే అయిపోయింది. అదిగోండి మా వారైతే వచ్చారు. చిన్న పని ఉందనేసి అయితే చాలా అంటే చాలా లేట్గా వచ్చారు మా వారు. ఇంకే కేక్ కటింగ్ అయితే మరి అసలు ఆగలేదనమాట మా వారు రాగానే. ఇంక మా చిన్నోడు చూసారా ఇక్కడ ఏంటో మాట్లాడేస్తున్నాడు చీకట్లో, నువ్వు ఎందుకు ఇంత లేటుగా వచ్చావు అనేసి అయితే అడుగుతున్నాడు. ఇదిగోండి వాళ్ళ నాన్న రాగానే చూడండి ఎక్కలేని సోదంతా చెప్పేస్తున్నాడు అనమాట వాళ్ళ నాన్నకి. అన్నీ ఎలా కొట్టాడు, పిన్ని ఎలా కొట్టింది అనేసి. మా చిన్నోడు చాలా తెలివైనోడు అండి, వాళ్ళ నాన్నకి ఎక్కలేను అని చెప్పేస్తున్నాడు అనమాట. ఇంకా మా చెల్లికి మా తమ్ముడికి అయితే డైరీ మిల్క్స్ అయితే తెచ్చారు మా వారు. ఇంకా పిల్లలు మా పిల్లలు అందరు చూసారా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. కేక్ తినేది ఏమీ ఉండదండి, నేను కూడా అస్సలు తిన్నాను, మా పెద్దోడే తింటాడు, మా చిన్నోడు అస్సలు తినడు. కానీ అవి చూసి గొప్ప అయిపోతారు అనమాట, కేక్ కటింగ్ చేసేయాలి కేక్ కటింగ్ చేసేయాలి అనేసి. ఇంకా ఇక్కడ ఎవరు చెల్లి వాళ్ళ ఊర్లో అయితే పిల్లలు ఎవరు లేరు, ఇప్పుడు హాలిడేస్ కదా, వేసవి సెలవులు కదా, ఇంకా అందరూ ఎవరి ఎవరి అమ్మ వాళ్ళ ఇంటికైతే వాళ్ళు వెళ్ళిపోయారు. అందుకే చిన్న కేక్ అయితే తెచ్చాము.
Happy birthday to you, birthday to you. చాలే,
ఆ సైడ్కే
లైట్ వేసి
కంట్లోకి వెళ్ళి.
భయపడిపోండి.
ఇప్పుడు అలవాటు.
కంటికి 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 చాలే.
ఇంకా మా చిన్నోడైతే వాడు బర్త్డే అప్పుడు వాడు పుట్టినరోజు అప్పుడు కేక్ కట్ చేయరా అంటే చేయలేదు, కానీ వాళ్ళ అన్నయ్య పుట్టినరోజు అప్పుడు మాత్రం నేనే చేయాలి కేక్ కటింగ్, అన్నీ చేయకూడదు అనేసి అయితే గోల పెట్టేస్తున్నాడు అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే వాళ్ళ నాన్న ఉన్న ఇంకా మా పెద్దోడు అయితే చేశారు.
ఇక్కడైతే మా ఇద్దరం అయితే తినిపించుకుంటున్నాం అనమాట కేక్ కటింగ్. ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసిన తర్వాత ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా డెకరేషన్ అయితే చేద్దామనేసి అయితే అనుకున్నాము, నేను చెల్లి తమ్ముడు సరదాగా సింపుల్ డెకరేషన్ అయితే చేద్దామనేసి అయితే అనుకున్నాం. కానీ మా వారు అన్నారు అవేమీ వద్దులే, సింపుల్గా అయితే చేసేసుకుందాము, డెకరేషన్ ఏం వద్దులే అనేసి అయితే అన్నారనమాట. చూసాను మా పెద్దోడి కేక్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, క్రీమ్ నాకేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా చెల్లి మా వారి ఏంటో మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా పిల్లలేమో ముగ్గురిని అయితే తీసుకొచ్చాము. పిల్లలకి ఏంటంటే పిల్లలు కేక్ కటింగ్ చేసినప్పుడు పిల్లలు ఉంటేనే వాళ్ళకి హ్యాపీగా ఉంటుందన్నమాట, పుట్టినరోజు చేసుకున్నాము అనేసి అనేసి. ఇంకా అందుకనేసి అయితే పిల్లలు అయితే ఉన్నారు. ఇప్పుడు యాస సెలవులు కదా, చాలామంది అయితే ఊర్లకైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళకైతే కేక్ అయితే ఇస్తూ ఉన్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.